మన బిల్లు సార్, ఇది మాకు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి రాలేదు. డిప్యూటీ సీఎం గారు చదువుతారు. ఒక్క నిమిషం నేను చెప్తాను, ఒక్క నిమిషం చూడండి.
ధరల మీద చర్చించాలి సార్, పన్నుల భారం మీద చర్చించాలి సార్. లక్ష ఎనభై వేల కోట్ల పన్నుల భారం వేశారు సార్. ప్రజల నెత్తిన పిడుగులు గుద్దారు సార్.
ఏంటిది? డిప్యూటీ సీఎం గారు చదువుతారు. చదువుతారు.
ధరలు తగ్గించిన మాట ఏమయ్యా కానీ ధరలు పెంచేశారు sir.
మీరు మీరు ఫస్ట్ చెప్పండి.
I request the Deputy Chief Minister and to move the motion on behalf of the Chief Minister for leave to introduce the Andhra Pradesh Advocates Welfare Fund Amendment Bill two thousand twenty-four. Minister.
Speaker sir, I beg to move for leave to introduce the Andhra Pradesh Advocate Welfare Fund Amendment Bill twenty twenty-four.
The question is that the Andhra Pradesh Advocates Welfare Fund Amendment Bill two thousand twenty-four be introduced. Those who are for the motion, please say yeah. Those who are against, please say no. As have it, I have it. The motion is car- carried and the bill is introduced. Honorable Speaker,
నేను కొద్దిగా లాగించాను సార్, సార్ పెట్టేస్తే
I request the Minister for Municipal Administration and Development to move the motion on, on behalf of Chief Minister for taking into the consideration of the Andhra Pradesh Advocate Welfare Fund Amendment Bill two thousand twenty-four. Minister, move.
Speaker sir, I beg to move that the Andhra Pradesh Advocate Welfare Fund Amendment Bill twenty twenty-four be taken into consideration.
Motion moved. The request is that the Andhra Pradesh Advocates Welfare and Amendment Bill two thousand twenty-four to be taken into consideration. Those who are for the motion, please say yeah. Those who are against, please say no. Yes have it, yes have it. The motion is carried and the bill is considered. I shall, I, I shall now. Huh?
Sir ఏమన్నా చెప్తారా దాని బిల్లు గురించి?
అధ్యక్ష, రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు విభజించబడిన దృష్ట్యా మరి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఇదివరకటి ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ విభజన ఫలితంగాను పదమూడు జిల్లాల నుంచి ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ ముగ్గురు సభ్యులు నామనిర్దేశము చేయుటకై ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి చట్టము పంతొమ్మిది వందల ఎనభై ఏడు ప్రస్తుతము నాలుగవ సవరించబడి ఉన్నది. సుమా పదమూడు పదమూడు జిల్లాలను కలిగి ఉన్న ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ తెలియజేసినది. బార్ కౌన్సిల్ యొక్క కాల పర్ కాల వ్యవధి బార్ విహిత కాలవధి ముగిసిన పిదప న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ ద్వారా దరఖాస్తులకు క్లెయిమ్ మొత్తాలను గ్రాంట్ చేయుటలో జాప్యాన్ని నివారించుటకు బార్ కౌన్సిల్ యొక్క పదవీ కాల పరిమితిని ఖాయపరచుటకు ప్రధాన చట్టంలోని నాలుగు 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 పరిచయ పరిచ్ఛేదయమును సవరించవలసిన అవసరం ఉన్నదని ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ తెలియజేసినది. న్యాయవాదుల సంక్షేమం కొరకు నిధులను కల్పించుటకై ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి చట్టం ప్రకారం ప్రయోజనములను పెంచవలెను. న్యాయవాదుల వర్గం నుండి అభ్యర్థనలను మరియు డిమాండ్లను పరిశీలించిన పిదప వ్యాజ్య కాలీన దరఖాస్తులను మరియు వివిధ పిటిషన్లపై అతికించవలసిన ఇరవై రూపాయల న్యాయవాదుల సంక్షేమ నిధి స్టాంపును ప్రవేశపెట్టగలను. ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి చట్టం రెండు వేల ఇరవై మూడు ద్వారా కొత్త ట్వెల్వ్ బి పరిచ్ఛేదమును చొప్పించుటకు జరిగినది మరియు అది ఒకటి ఆరు రెండు వేల ఇరవై మూడు నుండి అమల్లోకి వచ్చినది. ట్వెల్వ్ బి పరిచ్ఛేదమును అమలు చేసిన పిదప ఆంధ్రప్రదేశ్లోని కొన్ని బార్ అసోసియేషన్లు ఐఏలు మరియు ఎంపీలపై రూపాయలు ఇరవైల స్టాంపును అతికించుటకు తమ ఇబ్బందులను వ్యక్తపరచుట జరిగినది. అందుచేత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ అన్ని బార్ అసోసియేషన్లతో సమావేశం నిర్వహించిన అందులో అత్యధిక బార్ అసోసియేషన్లు మరియు వకాలత్ హాజరు మెమోపై అతికించవలసిన స్టాంపు విలువను ప్రస్తుతము రూపాయలు వందను పెంచమని మరియు ఇరవైను స్టాంపు అతికించుటకు నిలిపివేయమని సూచించినది. బార్ అసోసియేషన్ల సూచనలు మరియు పరిశీలన తర్వాత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఈ క్రింది విధముగా తీర్మానించడమైనది. ప్రధాన చట్టంలోని ట్వెల్వ్ బి పరిచ్ఛేదమును రద్దు చేయుటకు మరియు న్యాయవాదుల మరియు వారి గుమాస్తాల సంక్షేమ నిధి స్టాంపు విలువను ప్రస్తుతము వంద నుండి రెండు వందల యాభైకు పెంచుటకు, అందులోనూ రెండు వందల ఇరవై రూ ఇరవై ఎనిమిది రూపాయల మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధికి జమ చేయవలెను మరియు ఇరవై రెండును ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల గుమస్తా సంక్షేమ నిధిని జమ చేయవలెను.
స్కిప్ చేసేయండి సార్. చాలు చాలు చివరి.
పై పై పరిస్థితులు పరిశీలించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ మరియు ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ ప్రధాన చట్టంలోని నాలుగు మూడు జి నాలుగు నాలుగు పన్నెండు పన్నెండు ఏ పరిచ్ఛేదములను సవరించుటకు మరియు ప్రధాన చట్టంలోని పన్నెండు బి పరిచ్ఛేదమును వదిలివేయుటకు సిఫారసులు చేసినవి. తదనుసారంగా ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మరియు సవరించాలని నిర్ణయించడమైనది.